ఇటీవల కరీంనగర్ పట్టణంలోని రేకుర్తిలో జరిగిన ఘాటరాయ్ కరాటే ఇంటర్నేషనల్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన సౌత్ ఇండియా ఓపెన్ ఛాంపియన్షిప్ 2025 కరాటే పోటీల్లో vemulawada ఓకినావా స్పోర్ట్స్ అకాడమీ విద్యార్థులు తమ ప్రతిభను చాటగా వారిలో పలువురు బంగారు, వెండి, కాంస్య పతకాలు గెలుచుకున్నారు. ఈ సందర్భంగా మంగళవారం vemulawada మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రంలో మెడల్స్ సాధించిన విద్యార్థులను కరాటే మాస్టర్ అబ్దుల్ మన్నాన్, సత్రం అధ్యక్షులు కొండా దేవయ్యలు ఘనంగా సత్కరించారు. అనంతరం కొండా దేవయ్య మాట్లాడుతూ కరాటే స్పోర్ట్స్ అకాడమీ విద్యార్థులు సౌత్ ఇండియా కరాటే పోటీలో తమ కృషితో మంచి ప్రతిభను చూపించారని, ఇది ఎంతో గర్వించదగిన విషయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారత సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, మాజీ కౌన్సిలర్ మారం కుమార్, కాంగ్రెస్ నాయకులు కూరగాయల కుమరయ్య, తోటరాజు, కరాటే ఇన్స్పెక్టర్లు కనకారపు రాజశేఖర్, మహమ్మద్ అఫ్సర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఏంటంటే దాదాపు 25 సంవత్సరాల నుంచి మేము కరాటే అసోసియేషన్ ఇక్కడ నడిపిస్తున్న కొన్ని వేలాది మందికి రాష్ట్ర స్థాయి 5 సార్లు కరాటే పోటీ వంతు ఇస్తానని స్పాన్సర్ ముఖ్యం ఏది లేదు. మంచి భోజనాలు పెట్టారు. రాజశేఖర్ అండ్ బీబీ ఇక్కడ vemulawada
చాలా అదృష్టవంతులు. మన్నన్ సారు కరాటేలో మేము కూడా చిన్నప్పుడు పాల్గొన్నానని నేను తెలియజేస్తున్నాను. పిల్లి శ్రీనివాసు నా సీనియర్, అప్పుడు ఒకినావా మనం ఉజ్వల స్కూల్లో చెప్తుండే, మహాలక్ష్మి గుళ్ళో మన్నన్ సార్ చెప్తుండే, మీరు ఇతరుల కంటే ధైర్యంగా, ఇతరుల కంటే ఆరోగ్యంగా, another student is better than మీరు your all of you is a very good. ఓకేనా? ఇది నేర్చుకుంటూ విద్యలో కూడా మీరు చదువులో కూడా ఫస్ట్ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్.
గారే వాస్తవానికైతే మేము ఇంత పెద్ద కార్యక్రమం 5-6 లక్షల రూపాయల కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ప్రతి కార్యక్రమానికి అన్నదాత సుఖీభవ. మాకు అన్నదానం వచ్చిన రాష్ట్రం నుంచి వచ్చిన నలుమూల నుంచి వచ్చిన 1000 మంది ప్రతిసారి మేము ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి కరాటే పోటీలు పెట్టినప్పుడు 1000 మంది ఇక్కడ కరాటే క్రీడాకారులు వస్తారు. వాళ్ళకు అన్నదాత ఈ భోజన ఏర్పాటు చేసినందుకు మేము ఎప్పుడు కూడా ప్రతిసారి ఏర్పాటు చేస్తున్నాం. నేను ఎప్పుడు కూడా ముందుకు రాలేదు. దాదాపు ఇది పెద్ద కార్యక్రమం. ఒక కరాటే టోర్నమెంట్ పెట్టాలంటే ఆషామాష కాదు, ఒక 5-6 లక్షల రూపాయలు అయితే. దానికి నేనున్నాను, ముందుకు వచ్చిన మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందు ఉంటామంటూ ముందుకు తీసుకొచ్చి ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేసినా మేము కరాటేకు మంచి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా హర్షణీయం. దాదాపు 2004లో మేము ఇక్కడ రాష్ట్ర స్థాయి కరాటే పోటీ పెట్టాము. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఏ కరాటే ఎక్కడ టోర్నమెంట్ నిర్వహించినా అటువంటి భోజనాలు ఏర్పాటు చేయలే. కానీ మన vemulawadaలో ఇప్పటి వరకు శాశ్వతంగా నిలిచిపోయింది ఏంటంటే మంచి భోజనాలు చేసి ఏర్పాటు చేసిరని. అదే ఎవరు కొండదేవయ్య అన్నగారే ఇప్పుడు కూడా గుర్తు చేస్తారు అందరు ఆ భోజనాలు. ప్రతిసారి కూడా ఏం స్టెప్ మొన్న మేము ఇక్కడ నుంచి 300 మంది ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. వాస్తవానికైతే ఆ రోజు లాస్ట్ ఇయర్ మేము మార్చిలో చేశాము. అప్పుడు 2003లో అప్పుడు అన్ని మ్యారేజ్ సీజన్స్. పిల్లలు ఏమంటారంటే దాదాపు లేదు లేదు మేము మ్యారేజ్కి వెళ్ళాం, మేము కరాటే టోర్నమెంట్కి వెళ్తామని.
ప్రోగ్రాం చూసి చాలా సంతోషపడడం జరిగింది. మరి ముఖ్యంగా మన్నన్ దాదాపుగా 2004 సంవత్సరంలో ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడదామంటే అప్పుడు కోల శ్రీనివాస్ గారు ఉండి, అన్న మాకు ఈ ప్రోగ్రాం పెట్టాలనుకుంటాం కానీ మరి ఆర్థికంగా మాకు కొంత ఎట్లా చేద్దామంటే ఏం కాదు మీరు ముందుకెళ్ళండి అని అన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈరోజు మన్నను అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్పోర్ట్స్ మరి ఒకినో కరాటే మార్షల్ ఆర్ట్స్ మరి జనరల్ సెక్రటరీగా మరి ఈరోజు రాష్ట్రంలో స్పోర్ట్స్లో ఈరోజు స్టేట్లో నెంబర్ 1గా ఒక వైస్ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమాన్ని మరి సుమారు ఒక 10,000 మందికి శిక్షణ ఇవ్వడం జరిగిందని వారు చెప్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి నెల నాకు ఇస్తుంటారు. అంటే ఇటువంటి కార్యక్రమాలు కానీ మాకు కాపు సంఘం కానీ ఇప్పుడు బీసీ సాధికార సంఘం కానీ ఇవన్నిటి కోసం అని అంటే ప్రతి పిల్లలు కూడా ఏంటంటే తల్లిదండ్రి మీద ఆధారపడుతుంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళు డెవలప్ అవుతుంటారు. కానీ ఈరోజు నేను ఎంతో అదృష్టవంతుని. ఎందుకంటే కష్టపడి ఒక బిల్డర్గా హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ చాలా బిల్డింగ్స్ కట్టించినాము. ఒక బిల్డర్గా సెటిల్ అయిపోయినాం. తర్వాత మంచి మూమెంట్లో కూడా కమ్యూనిటీలో పుట్టినాను, కమ్యూనిటీ కోసం చేయాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమాలు చేస్తున్నాను. ఒక ఆదర్శంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఎందుకంటే దేవన్న పుట్టిన నుంచి ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు మరి అనేది కూడా అందరు చూస్తుంటారు. మరి నేను కూడా అప్పుడు ప్రజారాజ్యం వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే కూడా చేయాలని చాలామంది ఒత్తిడితో కూడా నేను ముందుకు వచ్చినాను. మరి ఆ రోజు టికెట్ రాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. దాని తర్వాత కూడా మళ్ళీ కమ్యూనిటీలోనే కమ్యూనిటీలోనే ముందుకు వెళ్ళిపోయినాను. ఈరోజు వరల్డ్ వైడ్గా సుమారు ఒక 20 కోట్ల మంది ఈరోజు కాపులు ఉంటారు. దానిలో కొండదేవన్న అంటే ఆ vemulawada ఒక మున్నూరు కాపు ముద్దు బిడ్డగా నన్ను గుర్తించే స్థాయిలో ఈరోజు నేను ఉన్నానంటే నేను ఇక్కడ.